మొట్టమొదటి హైడ్రోజన్ రైలు బోగీల తయారీ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ ఐసీఎఫ్ లో జరుగుతున్న సంగతి తెలిసిందే. దాదాపు ఎనభై శాతం మేరకు పనులు పూర్తయ్యాయి. ప్రపంచంలో మొదటిసారిగా భారత్లో పది బోగీలతో కూడిన హైడ్రోజన్ రైలు నడవనుంది. ఒక్కో రైలు ఎనభై రూపాయలు కోట్లతో ఉత్పత్తి ప్రారంభమైంది. కర్బన ఉద్గారాలను దృష్టిలో ఉంచుకుని పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు హైడ్రోజన్ రైళ్లను పర్వత ప్రాంతాల్లో నడపాలన్నది ప్రభుత్వ ఆలోచన. మొదటి రైలు ఈశాన్య రైల్వే నార్థర్న్ లో ఏప్రిల్ నెలాఖరు నుంచి ప్రజలకు సేవలందించే అవకాశాలున్నాయి. త్వరలోనే ట్రయల్ రన్ కూడా జరగనుంది. ఈ రైళ్ల వల్ల రెండు వేల ముప్పై నాటికి కర్బన ఉద్గారాలు జీరోకు చేరుకోగలవని రైల్వే అధికారి ఒకరన్నారు. మొదటి రైలు హర్యానాలోని జింద్ సోనిపేట మధ్య ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరం నడుస్తుంది. ఈ రైలుకు ఒక వెయ్యి రెండు వందలు H dot P horse power engine అమర్చనున్నారు. గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో నడిచే విధంగా డిజైన్ చేశారు. గత ఏడాది కేంద్ర బడ్జెట్లో హైడ్రోజన్ రైలు ప్రాజెక్టును ప్రకటించారు. రెండు వేల మూడు వందల రూపాయల కోట్లతో ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లను తయారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు గత ఏడాది ఐసీఎఫ్ పనులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం హైడ్రోజన్ రైలుకు పెయింటింగు, హైడ్రోజన్ సిలిండర్ల కనెక్షన్లు, ఇతర సాంకేతిక పనులు జరుగుతున్నాయి. ఈ పనులన్నీ ఈ నెలలోనే ముగుస్తాయని, ట్రయల్ రన్ వచ్చే నెలలో ఉంటుందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ రైళ్ల వల్ల కర్బన ఉద్గారాలు, శబ్దం బాగా తగ్గుతాయి. Germany, France, Sweden, U K, China దేశాల్లో హైడ్రోజన్ రైళ్లు ప్రస్తుతం సేవలందిస్తున్నాయి.